హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కాకరకాయ పులుసు కూర చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇలా చేసుకుంటేను. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కాకరకాయలని ముందుగా శుభ్రంగా గిన్నెలో నీళ్ళు పోసుకుని శుభ్రంగా కాయలు కడుక్కుందామండి. ముందు కాయల్ని ఇలా పై పైన శుభ్రంగా పట్టు తీకోకుండా ఈ విధంగా పై పైన తీసేసుకుందామండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా తీసేసుకుని గిన్నెలో వేసేసుకుందాం. కాకరకాయ ఈ విధంగా శుభ్రంగా పట్టు తీసేసుకుని ఇలా కడిగేసి పెట్టేశానండి. ఇప్పుడు ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. ఈ విధంగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసేసుకుందాం. మిరపకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడవుగా ఇలా బారుగా కట్ చేసి పెట్టుకుందాము.
మిరపకాయలు కూడా ఇలా పొడవగా ఇలా కట్ చేసి పెట్టుకుందాం. అలాగే కూరలోకి కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు శుభ్రంగా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కూర వండుకోవటానికి చట్టి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. సరిపోయినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందండి. దానిలో మూడు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేస్తున్నాను. అలాగే తాలింపు దినుసులు, అలాగే ఒక చిన్నులపాయ నలగొట్టి పెట్టానండి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వేగినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇలాగేను నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందామండి. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని మొత్తం కూర అంతా చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని మళ్ళీ మంట సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. చూసారండి, ముక్కలు ఈ విధంగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనము కారం వేసేసుకుందాము. రెండు స్పూన్ల వరకే కారం వేసేద్దాము. కారం వేసేసుకుని వెంటనే మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని వేసేసుకుందాం. చింతపండు రసం వేసుకుని చూసారు కదండి, మొక్క మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుని ఇలా మనం ఒక్కసారి మొత్తం కూర అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం.
కూర ఇలా ఉడికేటప్పుడు మనం కొంచెం బెల్లం వేసుకుందామండి. ఇది చూసారు కదా, చిన్న చిన్న గడ్డలు రెండు వేసేస్తున్నానండి కూరలో. ఇప్పుడు కాకరకాయ చేదు కదండి, ఆ చేదుకు చింతపండు పులుపు బెల్లానికి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు చేదు మాత్రం అనేది ఉండదండి ఏమి. ఈ బెల్లంతో చేదు అంత ఇరిగిపోయి పులుపు తీపి చేదు చాలా కలిసి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం కూరని ఇలాగే. ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయ పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.